Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నైట్ ఏదో సింపుల్గా అయితే వేసాను, నేనైతే భయపడినట్టే జరిగింది. ఎందుకంటే మా పిల్లలు అస్సలు ముగ్గేస్తే ఉండలేరు అనమాట. నేను లేచి వచ్చేటప్పటికే సగం ముగ్గు అయితే అంటే మట్టేసి పాడు చేస్తారనమాట. నేను ఇంకా నైట్ ఫ్లవర్స్ అయితే జల్లలేదు, మార్నింగ్ అయితే జల్లుదాం అనుకున్నాను. ఇంకెందుకు సగం సగం అయితే పాడు చేస్తారనమాట. అందుకని చెప్పేసి ఇంకా కామ్గా అయితే ఉన్నాను. ఇక్కడ మా బుడ్డోడు అందరూ నైట్ అయితే పడుకోపోయారు కదా, మార్నింగ్ లేచిన వెంటనే మా అమ్మగారు అయితే కేక్ అయితే ఇచ్చారని చెప్పేసి తింటున్నారు. మా ఇద్దరు పిల్లలు చూడండి పిడుగులు అనమాట. మార్నింగ్ మార్నింగే ఇయ్యాల ఊగితే కాస్త రిలీఫ్ అవుతారనమాట, మన పట్టించుకోరు ఇంకా ఇయ్యాల ఊగితే. అందుకని చెప్పేసి ఉయ్యాల ఊగండి అని చెప్పేసి నేను అంటుంటే రెడీ స్టడీ గో అని చెప్పేసి అంటున్నారనమాట. ఇద్దరికిద్దరు ఒకలాంటి చిచ్చరి పిడుగులు అనమాట. ఆడుకున్నంతసేపు ఆడుకుంటారు, లేకపోతే పోట్లాడుకుంటూ ఉంటారనమాట. అలాగే నేనైతే నిన్న చెప్పాను కదా గార్డెన్లోకి అయితే వస్తాను. థర్టీ ఫస్ట్ అయితే నేను ఫ్లవర్స్ ఏరలేదనమాట. ఫస్ట్ని ఏరేసి అన్నీ మా మాల కట్టి దేవుడి పటాలకి అలంకరించవచ్చు అని చెప్పేసి చాలా అంటే చాలా బాగా విరిసాయి అనమాట. ఎంత బాగున్నాయి అంటే చెట్టు నిండా ఫ్లవర్స్ చూస్తే నా మనసు అంతా చాలా ఆనందించింది. దానికి తోడు చామంతులు కూడా వచ్చాయి అనమాట. నన్ను నాకైతే చామంతులు తెంపడం అసలు ఇష్టం లేదనమాట. చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయన్నమాట, నాకు చాలా ఇష్టం. కాకపోతే ఎన్నిసార్లు వేసినా మొక్కలు చాలా వరకు పాడైపోతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మా ముగ్గురు పిల్లలు తీసుకుని అయితే నేనైతే టెంపుల్కి అయితే బయలుదేరాను ఫ్రెండ్స్. న్యూ ఇయర్ కదా అని చెప్పేసి తెలిసిందే కదా, అసలు ముగ్గురితో వెళ్ళడం అంటే ఎంత కష్టం. అలాగని చెప్పేసి నేనైతే హెవీగా ఏం రెడీ అవ్వలేదు, చాలా సింపుల్గా అయితే రెడీ అయ్యి తీసుకెళ్ళాను అనమాట. ఎలాగ తీసుకెళ్తే బాగుంటుంది న్యూ ఇయర్ రోజు అని చెప్పేసి. ఇంకా న్యూ ఇయర్కి చీర శారీ కట్టుకొని వీడియోస్ తీసి చాలా చేద్దాం అనుకున్నాను, కాకపోతే అన్నీ అటు ఇటు అయిపోయాయి అనమాట. మా పిల్లలు ముగ్గురు తెలిసిందే కదా, అమ్మవారి గుళ్ళో చాలా ధూపం వేస్తారనమాట. పాపం మా బొడ్డోడికి కళ్ళు అయితే మండిపోతున్నాయి. వీడియోస్ అయితే చాలా వరకు క్లారిటీ లేవు, చాలా వరకు అయితే పెట్టలేదనమాట. చాలా అంటే మేము వచ్చే టైంలో ధూపం అమ్మవారికి అంటేనే ధూపం వేస్తారు కదా, తెలిసిందే కదా. శుభ్రంగా ధూపం అయితే వేస్తారు. మా పిల్లలు చాలాసేపు అయితే బయటనే ఉంచాను, తర్వాత అయితే లోపలికి అయితే తీసుకొచ్చాను కూడా. అంటే ధూపం వేసినప్పుడు ఫోటోలు అనమాట ఇవి. అస్సలు క్లారిటీ అంటే లేదు, ఫుల్గా ధూపం అయితే వేస్తారనమాట. ముందు వస్తారు కదా వాళ్ళు అనమాట. నేను ఏదో పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇది అమ్మవారు పాదాలు అనమాట. అక్కడ కూడా పూజ అయితే చేస్తాను. ఎదురుగా ఏమొచ్చి పోతురాజు టెంపుల్ ఉందనమాట. దా అక్కడ కూడా పూజ అయితే చేస్తాను. మా బొడ్డోని నించొని దండం పెట్టుకో ఫోటో తీస్తానంటే వెనకాలకి వెళ్ళి మొక్కుతున్నాడు అనమాట. ఇంక తెలిసిందే కదా పిల్లలతో ఎలాగుంటుందో. ఆ పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటే అక్కడికి వెళ్ళి కూడా పూజ అయితే చేసాం ఫ్రెండ్స్. తెలిసిందే కదా పిల్లలతో అస్సలు ఎక్కడికి వెళ్ళేది కుదురుకైతే ఉండరు. వాళ్ళు ఎటువైపు వెళ్ళిపోతారా అటువైపు వెళ్ళిపోతారా అని చెప్పేసి నేనైతే సరిగ్గా ఫోటోలు తీయలేదు, వీడియోస్ అయితే తీయలేదు. పక్కన ఎవరైనా అడిగేసి తీద్దామంటే వాళ్ళు కూడా ఎవరు లేరనమాట. నేను వచ్చే టైంకి మా పిల్లలతో అటు పరిగెట్టి ఇటు పరిగెట్టి, వాళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉన్నారనమాట. వాళ్ళకి ఏం తెలుసులే అని చెప్పేసి నేను వాళ్ళు కూడా అడగలేదనమాట. ఇంకో అతను ఎవరో కనిపిస్తే అతను అయితే ఇలా ఫోటో అయితే కొద్ది తీయమన్నాను. తెలిసిందే కదా పిల్లలతో సరిగ్గా ఎక్కడికి వెళ్ళా చేసినా అస్సలు కుదురుగా అయితే ఉండరు. మా ముగ్గురు పిల్లలు తీసుకుని వెళ్ళి నేను ఏమైనా చేయాలంటే నాకు అసలే ఇదనమాట. అప్పుడైతే నేను ఫ్రెష్గా రెడీ అయితే ఏమి అవ్వను అనమాట. సింపుల్గా అయితే తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తాను. కాస్త ఎదిగే వరకు ఇబ్బంది కదండి పిల్లలతోని. ఇగో మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాం ఫ్రెండ్స్, తెలిసిందే కదా. I hope నేను తీసిన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. పిల్లలతో అయితే కాస్త ఎదిగే వరకే ఇబ్బంది పడతా ఉండాలి, తర్వాత వాళ్ళ పనులు మన పనులు మనమే చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు కొద్దిగా చిన్నతనం కదా. ఇక్కడ బొడ్డోడు ఏమొచ్చి నేను మా బొడ్డోడిని ఎత్తుకొని నడుస్తున్నాను అనమాట. నేను నడలేకపోతున్నానని మా పెద్దోడు నన్ను ఎత్తుకొని పనులు నడుస్తున్నాడు. ఇక్కడేమో వచ్చి పక్కనే ఇంటికి వచ్చే దారిలోనే కిరాణా షాప్ ఉంటే చాక్లెట్లు కావాలి, బిస్కెట్లు కావాలని అంటే కొనేసి అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. ఓకేనా, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.